Hello friends, Bigg Boss fame Shanmukh Jaswanth అంటూ తెలియని వారంటూ ఉండరు. సాఫ్ట్వేర్ డెవలపర్ అనే వెబ్ సిరీస్తో అయితే ఒక సంచలనమే సృష్టించాడని చెప్పవచ్చు. తనకంటూ ఒక ఫ్యాన్ బేస్ని అయితే సంపాదించుకున్నాడు. తన నటనతో మన అందరినీ ఎంతో ఆకట్టుకున్న విషయం కూడా మన అందరికీ తెలిసిందే. అయితే ఇటీవల కాలంలో అయితే shanmukh jashwanth అయితే తన జీవితంలో చాలా సంఘటనలను ఎదుర్కొన్నాడనే చెప్పవచ్చు. తాను డిప్రెషన్లకి కూడా వెళ్ళిపోయాడు. ఒకానొక సమయంలో అయితే ఒంటరిగా ఫీల్ అయిపోయానని చాలా బాధపడ్డాడు. దీని అంతటికీ కారణం Deepthi సునైనాతో బ్రేకప్ వల్లనే ఇలా అయిపోయాడని చాలామంది నెటిజన్లు అయితే Deepthi sunaina మీద మండిపడ్డారు. కానీ shanmukh jashwanth అయితే ఇటీవల కాలంలో తాను నటించిన leea vinodham మూవీ ప్రమోషన్లో భాగంగా కాకమ్మ కథలు అనే షోలో అయితే ఒక నిజాన్ని అయితే కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పేశాడు. Deepthi సునైనాతో తనకు బ్రేకప్కి గల కారణం ఏంటని యాంకర్ అడగగా shanmukh jashwanth అయితే ఒకటే చెప్పాడు. బ్రేకప్కి కారణం తనే కాదు, నేను కూడా, ఇద్దరిది తప్పు ఉంటుంది, ఒక సైడే తోసేయడం అయితే నాకు నచ్చదు. బ్రేకప్ అవ్వడానికి నేనైతే ఎంత బాధపడ్డానో తను కూడా అంతే బాధపడి ఉంటుందనేసి నేనైతే చాలా గట్టిగా అనుకుంటున్నాను. ఎందుకంటే బాధ అనేది ఒకరికే ఉండదు, ఇద్దరికీ కూడా ఉంటుంది అని ఈ నిజాన్ని అయితే ఆ షోలో చెప్పేశాడు. మళ్ళీ మీ ఇద్దరు కలిసే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా అని యాంకర్ అడగగా షణ్ముఖ్ అయితే నవ్వుతూ ఏమో చెప్పలేము, అది అంతా ఫ్యూచర్ మీదనే డిపెండ్ అయి ఉంది, మేబీ కలవచ్చేమో అన్న హింట్ అయితే తన ఫ్యాన్స్కి అయితే ఇచ్చేశాడు. దీన్ని చూసిన ఫ్యాన్స్ అయితే చాలా ఆనందం పడిపోయారు. కలవాలి కలవాలి అని చాలా ట్వీట్స్ అయితే చేస్తున్నారు. Deepthi sunaina, sirihanmanth ఇద్దరిలో ఎవరు బెస్ట్ అని యాంకర్ అడగగా shanmukh jashwanth అయితే వెంటనే Deepthi sunaina బెస్ట్ అని చెప్పేశాడు. ఇది విన్న sirihanmanth ఫ్యాన్స్ అయితే shanmukh jashwanth మీద కొంచెం కోపంగా ఉన్నారని చెప్పవచ్చు. ఇదిలా ఉండగా shanmukh jashwanth ఎవరితో నటిస్తే వాళ్ళతో తనకి ఎఫ్ఐఆర్ ఉందనేసి అంటున్నారని చాలా బాధపడుతూ చెప్పాడు ఈ విషయం అయితే. అయితే నెటిజన్లు అయితే ఈ సినిమా ప్రమోషన్లో షణ్ముఖ్ జస్వంత్ని చూసి ఏంటి ఇది షణ్ముఖ్ జస్వంతేనా, ఇలా అయిపోయాడేంటి, దీని అంతటికీ కారణం బ్రేకప్ ఏనా అనేసి కూడా చాలామంది అయితే బాధపడుతున్నారు షణ్ముఖ్ని చూసి.